రఘునందనా.
మరయ్యా, ఇవాటి రోజు లోపల మరి యొక్క ఆత్మగల్లా ఈ యొక్క తాత ఆ యొక్క కమలయ్య మరి యొక్క మనవడు గల్లా ఈ యొక్క కిరణన్న మరి వాళ్ళ తాత పేరు మీద రామణ, వాళ్ళ తాత స్వర్గస్థులైనప్పుడు వాళ్ళ తాత పేరు మీద రామనామ స్మరణ చేపించినాడు. మా యొక్క మాలాంటి పేద కళాకారులను పిలిపించి రామనామ స్మరణ చేపించిండు. ఆ రామనామ స్మరణ చేపించినప్పుడు ఆ యొక్క కిరణన్నకు మది లోపల ఒక విచారణ పడ్డాడట.
ఏమని?
అయితే ఈ ఒగ్గు కథ అనేది ఎంతో మరుగున పడిపోతుంది. మరి ఒగ్గు కథలు నేను ఒక్కడిని కాదు, మరి యొక్క కళాకారులందరిలో తెలవాలంటే, ప్రపంచానికి అందరికీ తెలవాలంటే మరి ఎట్లా తెలవాలని ఆ యొక్క కిరణ్ అన్న ఒక్కసారి ఆలోచించి మరి నేను ఒక్క నేను కాదు ప్రపంచానికి అంత తెలియజేస్తానని MKTV అనే ఛానల్ యొక్క ప్రతిష్టాపన చేసి యొక్క MKTV లోపల మాలాంటి ఎంతో పేద కళాకారులు, ఎంతో మంది మాలాంటి కళాకారులు, ఎంతో మంది మాకంటే పెద్ద కళాకారులు చాలా మంది ప్రపంచానికి పరిచయం చేసిండు. ఇప్పటికైనా ఇంకా చాలా ఇంకా చాలా ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రాంలు చేసి ఎంతో పేరు గాంచుతున్నాడు. వాళ్ళ యొక్క తాత యొక్క కమలయ్య పేరు మీద ఒక చిన్న పాట. హరి హరి రఘునందన.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత నందయ్యా జాడే చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
అయ్యో గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా. ఓ అయ్యో గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
ఓ మనవడా కిరణయ్యా, నేను వెళ్ళిపోతున్న కొడుకో, రానంటే ఎవరోడు కొడుక, గుత్తుల గుత్తులు కొడుక, గుంజుకొని పోతున్నారు నా కొడుక కిరణన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
ఓ మనవరాల వరసినవ్వా, నేను వెళ్ళిపోతున్న బిడ్డో, నేను పండుగ అంటే రాను బిడ్డ, నేను పప్పు వంట రాను బిడ్డో, ఊరుకు ఉత్తరాల మూడు ముళ్ళ జాగల్ల గురిసెలు కట్టుకునే మనవరాల వరిసినవ్వా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
అయ్యో భగ భగమంటే అగ్ని దేవుడా నీవే చెప్పయ్యా. ఓ అయ్యో భగ భగమంటే అగ్ని దేవుడా నీవే చెప్పయ్యా, మా తాత కమలయ్యా జాడే చెప్పయ్యా.
నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
ఓ మనవడా కిరణన్నా, నీకు కొడుకులు పుట్టినా కొడుకో, నీకు బిడ్డలు పుట్టినాడు, మా తాత కమలయ్య మాకు వాదికి రావన్నాను కొడుకో, నీకు పుట్టిన కొడుకు పేరు కొడుక, నా పేరు పెట్టుకున్నవా కొడుక.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
వారి గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా. ఓ అయ్యో గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
నేను పండుగ అంటే రాను కొడుకా, నేను పబ్బం అంటే రాను. ఈ ఏడాదికి ఒక్కసారి పెత్రమాత వచ్చినాడు, పెద్దల పేరు చెప్పి నా పేరు చెప్పి నా తాత కమలయ్యా అని నా పేరు చెప్పి అయ్యారు కొంగు లోపల తరడానికి ఏమై కొడుకా.
నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
సీతమ్మను కన్నా భూదేవి నీవే చెప్పమ్మా. ఓ సీతమ్మను కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాత కమలయ్యా జాడే చెప్పమ్మా.
ఆగో మనవడి గల్ల యొక్క మేకం కిరణన్న తాత గల్ల కమలయ్య పేరు చేసి ఆగో పేరు వడియాడుకున్నాడు. రామ రామ.
ఏడేడు
దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ తాత కమలయ్య, మా గెట్ల కల్లా పడతావే ఓ తాత కమలయ్య.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ తాత కమలయ్యా, మా చెట్ట కల్లా పడతావే ఓ తాత కమలయ్యా.
ఓ తాత కమలయ్య. ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఓ నువ్వు ఏ దారిన వస్తావే ఓ తాత కమలయ్య, మా గెట్ల కల్లా పడతావే మా తాత కమలయ్య.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ తాత కమలయ్యా, మా చెట్ట కల్లా పడతావే ఓ తాత కమలయ్యా.
ఇల్లెల్లి పోవంగా,
నారాయణ
ఇల్లెల్లి పోవంగా,
ఇల్లు చిన్నవాయనా
వాడెల్లి పోవంగా,
ఓ తాత కమలయ్యా.
ఇక పోతున్నా పోతున్నా నేనెల్లి పోతున్నా, నేనెల్లి
పోతున్నా మనవాడా కిరణయ్య, చూడకు
నాతో మనవరాలా వరిసినవా,
పోతున్నా పోతున్నా నేనల్లి పోతున్నా నేనల్లి పోతున్నా మనవాడా కిరణయ్యా, నాదో వాదుడాకు మరవడాలా వరినవ్వా.
మనవాడా కిరణయ్యా, అయ్యో మనవరాలా వరిసినవ్వా,
నేనల్లి పోతున్నా నాదో వాదుడాకు
మనవాడా కమల్నాదు
నేనల్లి పోతున్నా.
చూడు చెట్టు పెట్టేనా ఎప్పుడు
పోతేనా
నేనెల్లి పోతున్నా, అయ్యో నా మనవరాల నా తొవ్వా చూడకుంది, అయ్యో నా మనవరాలు.
పోతున్నా పోతున్నా నేనల్లి పోతున్నా నేనల్లి పోతున్నా మనవాడా కిరణయ్యా, నాతో వాదుడాకు మనవడాలా వరినవ్వా.